మనం టర్మినాలజీతో కొంచెం ఫెమిలియర్ అవుతున్నాం కాబట్టి ఆ, ఈ ఎనర్జీ, ఆరా వీటన్నిటికీ మనం కొంత అర్థం చేసుకునే ప్రయత్నం చేసాం. What is healing అంటే, హీలింగ్ అనే ఒక కాన్సెప్ట్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో Louise Hay Heal Your Life పుస్తకం ద్వారా and many other books, it's become very popular, translate అయ్యాయి తెలుగులో కూడా. సో హీలింగ్ అంటే ఏమిటి అసలు?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మన ఫిజికల్ బాడీకి యాజ్ అ డాక్టర్ ఏదైనా ఫీవర్ వచ్చిందనుకోండి, దాన్ని హీల్ చేయటం అంటే through medications, through whatever we we make them feel better.
యా, Correct.
Healing అంటే it is for your energy body. So ఎన మే మనం ఏదైతే ఆరా అని అంటున్నామో, మన చుట్టుపక్కల ఉన్న ఆరా, మన ఎనర్జీ బాడీ, దాన్ని ఫస్ట్ ఏదైనా అట్రాక్ట్ చేస్తే ఆ ఎనర్జీ బాడీ ఫస్ట్ అట్రాక్ట్ చేస్తుంది. ఆ ఎనర్జీ బాడీ అట్రాక్ట్ చేసి అది ఫిజికల్ సిమ్టమ్స్గా మనకు వస్తాయి. సో ఈ ఫిజికల్ సిమ్టమ్స్గా మనకి రాకుండా ఉండడానికి మనం ఇక్కడే ఆపేయడానికి మనం హీలింగ్ అనేది చేసుకోవాలి. అది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మనం ఎక్స్పీరియన్స్ చేసిన హ్యాపీనెస్ కానివ్వండి, మనం ఎక్స్పీరియన్స్ చేసిన జర్నీ కానివ్వండి, మనం ఎక్స్పీరియన్స్ చేసిన సాడ్నెస్, ఎవరన్నా "Oh, you're not good at it" అనటమో, ఎవరన్నా "No, you can do it" క్యాజువల్గా అన్నా కూడా "Oh, you can do it" అనటమో, లేదు "You're not looking good" అనటమో, are no అదేంటి నీ హైట్ ఇంత తక్కువే ఉంది, అలా చాలా చాలామంది జోక్గా జోవియల్గా అనే ప్రతి ఒక్కటి మన ఎనర్జీ బాడీలో అనేది ఫీడ్ అయిపోయి ఉంటుంది.
అది అది cell memory అనొచ్చా?
ఈ feed cell memory, exactly, that's the right terminology.
But cell memory is very much in the body కదా? లేదు, it's in the overall conscious.
Overall it is there all around. So we have to know that మనకు కనిపించిన ఎనర్జీ కూడా మనమే. సో because అదంతా మనమే కాబట్టి we have to know అసలు what we are fee దీన్ని కండిషనింగ్ అంటాము.
అదే.
సో మనం అనేది ఏ జర్నీలోంచి వచ్చాము, ఎలాగా. ఇప్పుడు చాలామందికి చైల్డ్హుడ్ ట్రామా అని ఉంటుంది, చాలామందికి అడల్ట్హుడ్ ట్రామా ఉంటుంది, చాలామందికి అలా చిన్నప్పుడు ఎవరన్నా ఏమన్నా అన్నా కానివ్వండి, ఎవరికన్నా ఏదైనా అటెన్షన్ దొరకలేదు కానివ్వండి, సో దానివల్ల ఆ మెమరీ అనేది చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అయిపోయి ఉంటుంది.
అవును, correct correct.
So వాళ్ళు చేసే యాక్షన్ అనేది ఇన్ the future ఈ మెమరీ ద్వారా ఈ ఈ వాళ్ళు ఆ పర్టిక్యులర్ చైల్డ్హుడ్లో కానివ్వండి, పాస్ట్ లైఫ్లో కానివ్వండి, ఎక్స్పీరియన్స్ చేసిన ట్రామా వల్ల వాళ్ళ యాక్షన్ ఉంటుంది.
Correct.
So ఇది అనేది మనం ఇరేజ్ చేయగలిగామనుకోండి హీలింగ్ ద్వారా, వాళ్ళకి యాక్షనే ఉండదు. So this is all about healing.
Correct. So you need to so మన మీరు ఇంకా కొంచెం బ్రీఫ్గా విడమరిచి చెప్పాలంటే, whatever it is that you erase all that is programmed and conditioned and planted into you which is not meant for you.
Exactly, which is not meant for you, which is not meant అంటే something that is not letting you be at peace. మన అల్టిమేట్ థింగ్ ఏంటి అని మన peace. So anything that is not letting you be at peace is not for you.
అదే
సో అదనేది మనం హీలింగ్ ద్వారా బయటికి తీయచ్చు. సో హీలింగ్ అనేది ఏంటంటే, ఇప్పుడు ఈవెన్ మన ఫిజికల్ బాడీకి కూడా కొన్నిసార్లు తెలీదు, ఓ ఇది మనకి హర్ట్ చేసి ఉంటుంది అని.
యా,
ఓన్లీ ఆ సిట్యువేషన్ వచ్చినప్పుడు కొంతమందికి ఫస్ట్ టైమే ఫస్ట్ టైమే ఓ నాకు ఇది భయము అని అంటారు. అసలు అప్పటి వరకు వాళ్ళు అది ఎక్స్పీరియన్స్ చేసి ఉండరు.
రైట్.
అది హైట్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఏదైనా అయి ఉండొచ్చు. అది ఎందుకు వాళ్ళకి అది భయం? ఇప్పటి వరకు వాళ్ళు హైట్ నుంచి దూకలేదు, ఇప్పటి వరకు వాళ్ళకి ఏమీ అవ్వలేదు, అయినా వాళ్ళకి ఆ భయం అనేది ఎందుకుంది? ఒకటి వాళ్ళ కండిషనింగ్, చిన్నప్పటి నుంచో అందరూ చుట్టుపక్కల ఓ దూకద్దు, హైట్ అంటే భయం అన్న విన్న కండిషనింగ్.
సో భయాన్ని ప్లాంట్ చేస్తారు కొంత.
చాలామంది. సో వాళ్ళ పాస్ట్ ఎక్స్పీరియన్స్ కూడా ఖచ్చితంగా అవ్వచ్చు.
లేదు వాళ్ళ పాస్ట్ ఎక్స్పీరియన్స్ కూడా అవ్వచ్చా?
వాళ్ళ పాస్ట్లో ఏదన్నా వాళ్ళకి అనుకోనిది ఏదైనా జరుగుంటుంది హైట్ రిలేటెడ్ అనుకోండి, వాళ్ళకి ఆ భయం అనేది సెల్ మెమరీలో ఫీడ్ అయిపోయి ఉంటుంది. ఈ సెల్ మెమరీ నుంచి మనకి ఈ భయం నుంచి భయం, సో భయం అనేది is not a pleasant experience, it is not a pleasant emotion. So మనం అది ఖచ్చితంగా తీసేయాలి మన బాడీలోంచి. అది మనం మీరు టెన్ ఫ్లోర్స్ నుంచి దూకాలనుకుంటున్నారో, స్కై డైవింగే చేద్దాం అనుకుంటున్నారో, ఇది సెకండరీ.
కరెక్ట్,
బట్ ఆ నెగిటివ్ ఎమోషన్ మనకు అవసరం లేదు. ఆ నెగిటివ్ ఎమోషన్ వేరే వేరే సిట్యువేషన్స్లో కూడా పైకి రావచ్చు.
కరెక్ట్, పర్ఫెక్ట్. అంటే క్లియర్గా మనం ఏంటంటే మనకి అన్కాన్షియస్గా ఉన్నాయని తెలియని కోమార్బిడ్ కండిషన్స్ అని మీరు ఎలా అయితే అలోపతిలో చెప్తారో, ఆ కోమార్బిడ్ కండిషన్స్ కాంబినేషన్స్లో ఎలాగైనా ప్రజెంట్ అయ్యి ఫ్లేరప్ అవ్వచ్చు కాబట్టి వాటిని అడ్రస్ చేయడం చాలా అవసరం.
Exactly, perfect, hundred percent
అండ్ ఆ ప్రాసెస్నే మనకి కళ్ళకు కనిపించేది కాదు కాబట్టి దాన్ని హీలింగ్ అంటాం.
healing, exactly,
ఆ healing ప్రాసెస్లో బహుశా మనం గతంలోకి వెళ్ళడం, తెలుసుకోవడం, ఎక్కడి నుంచి అది దాని మూలం ఎక్కడుందో తీసి దాని ద్వారా కంప్లీట్గా దానికి వేరియస్ టెక్నిక్స్ ఉన్నాయి to remove that whole.
correct. Whole అంటే ఆ బేసిక్లీ ఆ ట్రామా అనేది ఆ ఏదైతే మీకు ఎఫెక్ట్ చేస్తోందో దాన్ని మనం రిమి రిమూవ్ చేసామనుకోండి, మీకు ట్రిగర్స్ అనేవి ఉండవు.
సో ఈ లైఫ్ టైం అని ముందు మాట్లాడదాం before we going to past lives and all that.
Right.
ఈ లైఫ్ టైంలో ప్రధానమైన ట్రామా అంటే మనకి బాగా స్ట్రాంగ్ కండిషనింగ్ ఏర్పడేది ఏ వయసు నుంచి ఏ వయసులో కూడా కావ్య గారు?
యాక్చువల్లీ వయస్సు బేసిక్లీ కిడ్స్కి వన్ టు ఫైవ్ ఇయర్స్ లేదా వన్ టు సెవెన్ ఇయర్స్ వాళ్ళు ఒక స్పాంజ్ లాగా ఉంటారు అని అంటారు.
రైట్,
మనం చెప్పిందల్లా వాళ్ళు నమ్ముతారు. ఇప్పుడు మీరు ఒక ఫైవ్ ఇయర్స్ బేబీకి you can fly అంటే they will literally feel like they can fly. Okay, so they will believe anything and everything. అది గుడ్ అయితే గుడ్, బ్యాడ్ అయితే బ్యాడ్.
అవును,
సో మనం ఆ ఏజ్లో ఒక బేబీకి ఏం చెప్తామో, నువ్వు you will become an Einstein అని చెప్తే I'm sure that baby will become an Einstein.
Correct.
Okay, so whatever you tell the kid one years to seven years లోపల, they are like they literally ఒక స్పాంజ్ వాటర్ని ఎలా అబ్జార్బ్ చేసుకుంటుందో వాళ్ళంతా అబ్జార్బ్ చేసుకోగలరు. సో ఆ ఏజ్లో మనం ఆ బేబీని ఎలా నర్చర్ చేస్తామో, వాళ్ళకి ఎటువంటి థాట్స్ ఇస్తామో, వాటి వాళ్ళకి ఎటువంటి ఓకే నువ్వు ఇది చేస్తే ఇది అవుతావు అని ఎలా చెప్తామో, ఎంత పాజిటివ్ ఇన్పుట్స్ ఇస్తామో, they will ultimately be that.